స్టేజ్ మీద కలెక్టర్, కింద ఎంగిలి ఆకులతో ప్రేయసి. జిల్లా మొత్తాన్ని శాసించే కలెక్టర్ అతను. తన గెలుపు కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన యువతి ఆమె. 10 ఏళ్ల తరువాత ఒక గ్రాండ్ రిసెప్షన్ వేడుకలో వారిద్దరూ ఎదురుపడ్డారు. కాని ఒకరు స్టేజ్ మీద అతిథిగా, మరొకరు కింద ఎంగిలి ఆకులు తీసే కూలీగా. గుండె బరువెక్కే ఈ ప్రేమకథను చివరి వరకు చూడండి. హైదరాబాదులోని ఒక 5 స్టార్ కన్వెన్షన్ సెంటర్ అంతా కిక్కిరిసిపోయింది. జిల్లా కలెక్టర్ హోదాలో సంజయ్ తన సెక్యూరిటీతో కలిసి లోపలికి ప్రవేశించాడు. నీట్గా ఉన్న బ్లేజర్, ముఖంలో ఒక గాంభీర్యం. కేంద్రమంత్రి స్వయంగా వచ్చి సంజయ్ను పలకరించి స్టేజ్ మీద ఉన్న నూతన వధూవరులను ఆశీర్వదించమని తీసుకెళ్లారు. స్టేజ్ మీద ఫోటోలు దిగి కిందకు దిగుతుంటే చుట్టూ ఉన్న ధనవంతులు, రాజకీయ నాయకులు సంజయ్తో పరిచయం పెంచుకోవాలని తహతహలాడుతున్నారు. కాని సంజయ్ మనసులో ఏదో వెలితి. ఎంతటి హోదా ఉన్నా కాలేజీ రోజుల్లో తను ప్రేమించిన వెన్నెల జ్ఞాపకం అప్పుడప్పుడు అతణ్ణి పలకరిస్తూనే ఉంటుంది. వెన్నెల, ఎక్కడున్నావ్? నన్ను కలెక్టర్గా చూడాలని కలలు కన్నావ్. కానీ నేను ఈ స్థాయిలో ఉన్నప్పుడు నువ్వు పక్కన లేవు అని మనసులో అనుకుంటూ డైనింగ్ హాల్ వైపు నడిచాడు. డైనింగ్ హాల్లో వేల మంది భోజనాలు చేస్తున్నారు. ఒకవైపు VIP సెక్షనుంది. సంజయ్ తన కోసం కేటాయించిన సీట్లో కూర్చోబోతుండగా పక్కనే ఉన్న జనరల్ సెక్షన్లో ఒక దృశ్యం అతడి దృష్టిని ఆకర్షించింది. భోజనాలైపోయిన టేబుల్స్ దగ్గర ఒక అమ్మాయి వంగి అతిథులు వదిలేసిన ఎంగిలి ఇస్తరాకులను చకచకా తీస్తోంది. ముఖానికి మురికి అంటుకుంది. జుట్టు చెదిరిపోయింది. పాతపడిపోయిన కాటన్ చీర కట్టుకుని ఉంది. సంజయ్ గుండె ఒక్క క్షణం ఆగిపోయినంత పనయ్యింది. ఆ కళ్ళు, ఆ నడక తను వెయ్యేళ్లైనా మరిచిపోలేడు. తన జ్ఞాపకాల్లో దేవతలా ఉన్న వెన్నెల అక్కడ ఎంగిలి ప్లేట్లెత్తుతుందా? నమ్మలేకపోయాడు. కళ్ళు తుడుచుకుని మరీ చూశాడు. అవును, అది తనే. అతని నోటివెంట వణుకుతున్న స్వరంతో ఒక్కటే మాటొచ్చింది. వెన్నెలా? ఆ పిలుపు వినగానే ఆ అమ్మాయి చేతిలో ఉన్న ఎంగిలి ప్లేట్లు కిందపడ్డాయి. నెమ్మదిగా తల ఎత్తి చూసింది. ఎదురుగా సూటు వేసుకుని గన్మెన్ల మధ్య రాజసంలా లేపడి ఉన్న సంజయ్. వెన్నెల కళ్లల్లో ఒక్కసారిగా మెరుపు మెరిసి మరుక్షణమే అది భయంలా మారిపోయింది. తను ఆరాధించిన వ్యక్తి ముందు ఇంతటి దీనస్థితిలో కనిపించినందుకు ఆమె ప్రాణం విలవిల్లాడిపోయింది. తన మురికి చేతులను చీర వెనుక దాచుకోవడానికి ప్రయత్నించింది. సంజయ్ దగ్గరికి వెళ్లబోతుండగా అక్కడున్న కాంట్రాక్టర్ వచ్చి వెన్నెలను తిట్టడం మొదలుపెట్టాడు. ఏయ్, ప్లేట్లు కింద పడేసేవేంటి? బుద్ధుందా? ఆ కలెక్టర్గారు నీ పేరేంటనడుగుతుంటే సమాధానం చెప్పవేం అని ఆమెను నెట్టేశాడు. సంజయ్కి రక్తం మరిగిపోయింది. ఆ కాంట్రాక్టర్ మీద చెయ్యెత్తబోయి ఆగిపోయాడు. చుట్టూ ఉన్న అతిథులు వింతగా చూస్తున్నారు. వెన్నెల కళ్లల్లో నీళ్లు తిరుగుతుండగా తల దించుకుని అక్కడ్నుండి పరుగున బయటికి వెళ్ళిపోయింది. అక్కడున్న ఖరీదైన మిఠాయిలు సంజయ్కి చేదుగా అనిపించాయి. జిల్లా మొత్తాన్ని శాసించే కలెక్టర్ తన ప్రేమని ఆ 10 నిమిషాలపాటు కాపాడుకోలేకపోయాడు. ఆమె ఎందుకీ స్థితికొచ్చింది? తనకి చెప్పకుండా ఎందుకు వెళ్ళిపోయింది? ఈ ప్రశ్నలు సంజయ్ హృదయాన్ని ముక్కలు చేశాయి.
హైదరాబాదులోని ఒక పేరున్న కోచింగ్ సెంటర్ లైబ్రరీ. అప్పుడు సంజయ్ ఒక సాధారణ సివిల్స్ ఆస్పిరెంట్. తన కల పెద్దది, కాని తనమీద తనకి నమ్మకం తక్కువ. సరిగ్గా అదే సమయంలో తన ఎదురు సీట్లో వచ్చి కూర్చుంది వెన్నెల. ఆమెది ఒక మధ్యతరగతి కుటుంబం. తండ్రి ఒక చిన్న ప్రైవేట్ కంపెనీలో గుమస్తా. వెన్నెల గ్రూప్ 2 కోసం ప్రిపేరవుతోంది. సంజయ్ గంటల తరబడి పుస్తకాలతో కుస్తీ పడుతూ విసిగిపోయి తల పట్టుకుని కూర్చున్నప్పుడు వెన్నెల అతనికి ఒక చిన్న నోట్ పేపర్ అందించింది. అందులో ఇలా ఉంది: కలలు కనడం అందరూ చేస్తారు, కాని ఆ కలల కోసం నిద్రపోకుండా కష్టపడేవారే చరిత్ర సృష్టిస్తారు. ఆల్ the best collector గారు అని. ఆ ఒక్క చిన్న కాగితం ముక్క వారి మధ్య పరిచయానికి పునాది వేసింది. రోజులు గడుస్తున్న కొద్దీ వారి స్నేహం పెరిగింది. సంజయ్ ఆర్థిక ఇబ్బందుల వల్లనో లేదా సబ్జెక్ట్ అర్థం కాక నిరాశలో ఉన్నప్పుడు వెన్నెల అతనికి కొండంత అండగా నిలిచేది. ఆమె తన సొంత అవసరాల కోసం దాచుకున్న డబ్బుతో సంజయ్కి కావాల్సిన ఖరీదైన సివిల్స్ మెటీరియల్ కొనిచ్చేది. ఒకరోజు సంజయ్ అన్నాడు, వెన్నెల, ఒకవేళ నేను ఫెయిలైతే? వెన్నెల నవ్వుతూ అతని చేతిని పట్టుకుని, నువ్వు ఫెయిలవ్వవు సంజయ్. నీ తెలివితేటల మీద నాకింతకంటే ఎక్కువ నమ్మకముంది. నువ్వు కలెక్టరయ్యాక నా మొదటి పని నీ చేత ఒక ఆటోగ్రాఫ్ తీసుకోవడం అంది. ఆ మాటలు అతనిలో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపాయి. క్లాసులైపోయాక ఇద్దరూ కలిసి పార్కులో కూర్చొని చదువుకునేవారు. వెన్నెల తన ఇంటి నుండి తెచ్చిన చద్దన్నం లేదా పులిహోరను సంజయ్కి తినిపిస్తూ ఎకానమీ, పాలిటీ సబ్జెక్టుల గురించి చర్చించేది. ఒకరోజు వర్షం పడుతుంటే ఇద్దరూ ఒకే గొడుగు కింద నడుస్తూ వెళుతున్నారు. సంజయ్, నువ్వు కలెక్టరయ్యాక నన్ను మర్చిపోవు కదా అని సరదాగా అడిగింది. సంజయ్ ఆమె కళ్లల్లోకి చూస్తూ, నీ ప్రోత్సాహం లేకపోతే ఈ సంజయ్ కేవలం ఒక సామాన్యుడు. నువ్వు లేని నా జీవితం శూన్యం వెన్నెల. నా అధికారం, హోదా అన్నీ నీ పాదాల దగ్గరే ఉంటాయి అని మాట ఇచ్చాడు. చివరికి ఆ రోజొచ్చింది. సివిల్ సర్వీసెస్ ఫలితాలు విడుదలయ్యాయి. సంజయ్ ఆల్ ఇండియా స్థాయిలో మంచి ర్యాంక్ సాధించాడు. ఆ ఆనందాన్ని పంచుకోవడానికి వెన్నెల ఇంటికి పరిగెడుతుకుంటూ వెళ్ళాడు. కాని అక్కడ ఇల్లు తాళం వేసింది. పక్కింటివారు చెప్పారు, వాళ్ల నాన్నకి హార్టటాకొచ్చింది, అప్పులవాళ్లొచ్చి గొడవ చేశారు, రాత్రికి రాత్రే ఖాళీ చేసి వెళ్ళిపోయారు అని. అప్పట్నుండి సంజయ్ ఎంత వెతికినా వెన్నెల జాడ దొరకలేదు. ఆ విజయం తనకి చేదుగా అనిపించింది. తన విజయానికి కారణమైన వ్యక్తి తన గెలుపును చూడకుండానే మాయమైపోయింది. గతం ఇంత అందంగా ఉంటే వర్తమానం మాత్రం ఎంతో దారుణంగా ఉంది. ఆనాడు తనన్ని కలెక్టర్ చెయ్యాలని తపించిన వెన్నెల నేడు అదే కలెక్టర్ ముందు ఎంగిలి ఆకులెత్తుతూ కనిపించింది. సంజయ్ సివిల్స్ ఇంటర్వ్యూ ఇచ్చి ఫలితాల కోసం ఎదురుచూస్తున్న సమయమది. వెన్నెల ఇంట్లో పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. సరిగ్గా అదే సమయంలో వెన్నెల తండ్రి రాఘవయ్య గారు పనిచేస్తున్న కంపెనీ బోర్డు తిప్పేసింది. ఆయన తన జీవితకాల పొదుపంతా ఆ కంపెనీ షేర్లలోనే పెట్టారు.
ఒకే రోజు ఉద్యోగం పోయింది. దాచుకున్న సొమ్ము ఆవిరైపోయింది. ఆ షాక్తో రాఘవయ్య గారికి గుండెపోటొచ్చింది. ఆసుపత్రి ఖర్చుల కోసం వెన్నెల తన దగ్గరున్న కొద్దిపాటి నగలను అమ్మేసింది. కాని ఆసుపత్రి బిల్లులు కొండలా పెరిగిపోయాయి. అప్పులవాళ్లు ఇంటిమీదకి రావడం మొదలుపెట్టారు. వెన్నెలకి సంజయ్ అంటే ప్రాణం. కాని ఆ క్లిష్ట పరిస్థితుల్లో సంజయ్ని పిలిచి తన కష్టాలు చెప్పడానికి ఆమె ఆత్మగౌరవం అంగీకరించలేదు. సంజయ్ ఇప్పుడు కెరీర్ పరంగా చాలా కీలకమైన దశలో ఉన్నాడు. ఇప్పుడు నేను నా కష్టాలు చెబితే అతను తన లక్ష్యాన్ని వదిలేసి నాకోసం వస్తాడు. అది అతని భవిష్యత్తును నాశనం చేస్తుంది అని వెన్నెల భావించింది. మరోవైపు అప్పు ఇచ్చిన ఒక వడ్డీ వ్యాపారి వెన్నెల మీద కన్నేశాడు. అప్పు తీర్చలేకపోతే నీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి చెయ్ అని రాఘవయ్యను వేధించడం మొదలుపెట్టాడు. ఆ అవమానం భరించలేక రాఘవయ్య గారు ఆత్మహత్యాయత్నం చేశారు. అప్పుడు వెన్నెల ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంది. సంజయ్ ఫలితాలు వచ్చే సరిగ్గా 2 రోజుల ముందు వెన్నెల కుటుంబం ఎవరికీ చెప్పకుండా అర్ధరాత్రి ఇల్లు ఖాళీ చేసింది. వెన్నెల వెళ్లే ముందు సంజయ్ గది దగ్గరకు వచ్చింది. అతను గాఢనిద్రలో ఉన్నాడు. కిటికీలోంచి అతన్ని చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంది. నువ్వు కలెక్టర్ అవ్వాలి సంజయ్. నీ పక్కన నేను లేకపోయినా నీ విజయం విన్నప్పుడు నేను ఎక్కడో ఒకచోట గర్వంగా నవ్వుకుంటాను. మన ప్రేమ నీకు బరువు కాకూడదు అని మనసులో అనుకుంటూ తన జ్ఞాపకాలన్నింటినీ అక్కడే వదిలేసి వెళ్ళిపోయింది. మరుసటిరోజు సంజయ్ IAS సాధించాడు. ఊరంతా పండగ చేసుకుంది. కాని సంజయ్ వెతుకుతున్నా ఆ వెన్నెల మాత్రం కనిపించకుండా పోయింది. ఫోన్ స్విచ్ ఆఫ్, ఇల్లు ఖాళీ. ఆమె కోసం సంజయ్ చేసిన ప్రయత్నాలన్నీ వృధా అయ్యాయి. ఆ విజయం అతనికొక తీరని వేదనను మిగిల్చింది. విధి ఆడిన ఈ నాటకంలో వెన్నెల త్యాగం చేసింది. సంజయ్ ఒంటరివాడయ్యాడు. 10 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఆ ఇద్దరూ మళ్లీ కలిశారు. కాని ఒకరు సింహాసనం మీద, మరొకరు నేలమీద. రిసెప్షన్ వేడుక ఇంకా కొనసాగుతోంది. కాని సంజయ్ అక్కడ ఉండలేకపోయాడు. వెంటనే తన పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్ని పిలిచి, ఇక్కడ క్యాటరింగ్ సెక్షన్లో పనిచేస్తున్న ఆ అమ్మాయి వివరాలు నాకు 5 నిమిషాల్లో కావాలి అని ఆజ్ఞాపించాడు. కలెక్టర్ ఆర్డర్ వేయడంతో క్యాటరింగ్ కాంట్రాక్టర్ వణికిపోయాడు. సార్, ఆమె పేరు వెన్నెల. రోజువారీ కూలీగా ఈరోజే వచ్చింది. ఆమె అడ్రస్ మా దగ్గర్లేదు. కాని ఆ పక్కనే ఉన్న బస్తీలో ఉంటుందని విన్నాను అని చెప్పాడు. సంజయ్ తన కారెక్కి ఆ గందరగోళం మధ్యే బస్తీ వైపు బయల్దేరాడు. తన టీంకి ఫోన్ చేసి గత 10 ఏళ్లలో వెన్నెల పేరు మీద ఉన్న రేషన్ కార్డ్ లేదా ఆధార్ డేటాను ట్రాక్ చేయమని ఆదేశించాడు. సంజయ్ టీం పంపిన లొకేషన్ ఆధారంగా నగర శివార్లలోని ఒక పాత రేకుల షెడ్డు దగ్గరకు వెళ్లాడు. చుట్టూ డ్రైనేజీ వాసన, కనీస సౌకర్యాలు లేని ఆ ప్రాంతాన్ని చూసి సంజయ్ కళ్ళు చిమ్మగిల్లాయి. షెడ్డు లోపల చిన్న కిరోసిన్ దీపం వెలుగుతోంది. కిటికీలోంచి చూసిన సంజయ్కి గుండె తరుక్కుపోయే దృశ్యం కనిపించింది. వెన్నెల ఇంకా ఆ మురికి చీరలోనే ఉంది. తన తండ్రికి మంచం మీద పడుకోబెట్టి అన్నం తినిపిస్తోంది. నాన్న, ఈరోజు రిసెప్షన్ పనివల్ల కొంచెం ఎక్కువ డబ్బులు వచ్చాయి, నీ మందులకి సరిపోతాయి అని ఆమె చెబుతుంటే వెన్నెల తండ్రి రాఘవయ్య గారు నీరసంగా, నాకోసం నువ్వింత కష్టపడుతున్నావు గదమ్మా, నన్ను వదిలేయ్, నీ జీవితం చూసుకో అని ఏడుస్తున్నారు.
వెన్నెల ఆయన చేతులు పట్టుకుని, నీకంటే నాకు ఏదీ ఎక్కువ కాదు నాన్నా, మనం మళ్లీ పాత రోజుల్లోకి వెళ్తాం అని ఓదారుస్తోంది. సంజయ్ ఆ మాటలు విని బయటే స్తంభించిపోయాడు. మరుసటి రోజు ఉదయం సంజయ్ తన ఆఫీస్లో ఉండి వెన్నెల కుటుంబం గురించి పూర్తి నివేదిక తెప్పించుకున్నాడు. ఆ రిపోర్ట్ చదువుతుంటే అతని చేతులు వణికిపోయాయి. నిజం ఒకటి, వెన్నెల తండ్రికి రెండుసార్లు కిడ్నీ ఫెయిల్యూర్ అయింది. డయాలిసిస్ కోసం ఆమె తనకున్న సర్వస్వాన్ని అమ్మేసింది. నిజం రెండు, 10 ఏళ్ల క్రితం వారు ఊరు వదిలి వెళ్ళినప్పుడు ఒక ప్రైవేటు వడ్డీ వ్యాపారి దగ్గర తీసుకున్న అప్పు వడ్డీతో కలిపి కొండలా పెరిగిపోయింది. ఆ అప్పు తీర్చడానికి ఆమె పగలు ఒక చిన్న ఆఫీసులో అకౌంటెంట్గా, రాత్రిపూట ఇలాంటి ఫంక్షన్లలో కూలీగా పనిచేస్తోంది. నిజం మూడు, ఆమె సివిల్స్ రాసి ఉండొచ్చు, కానీ కుటుంబ భారం వల్ల తన చదువును మధ్యలోనే వదిలేసింది. తనకోసం త్యాగం చేసి తనని కలెక్టర్ చేసిన దేవత ఈరోజు మందుల కోసం ఎంగిలి ఆకులు తీస్తోందని తెలిసి సంజయ్ కుర్చీలో కింద పడిపోయినంత పనైపోయింది. వెంటనే తన గన్మెన్లను పిలిచి, వెన్నెల ఇంటికి పదండి, ఇప్పుడు నేను కలెక్టర్లా కాదు, ఆమె ప్రేమికుడిగా వెళ్తున్నాను అని బయల్దేరాడు. నిజం నిప్పులాంటిది. సంజయ్కి ఇప్పుడు ఒకటే లక్ష్యం, వెన్నెలను ఆ నరకం నుండి బయటకు తీసుకురావడం. కాని ఆత్మగౌరవం ఉన్న వెన్నెల అతన్ని అంగీకరిస్తుందా? మురికి గల్లీలోకి కలెక్టర్ కారు రావడం చూసి ఆ బస్తీ అంతా గుమిగూడింది. సంజయ్ కారు దిగి నేరుగా వెన్నెల ఇంటి ముందుకు వెళ్లాడు. తలుపు తీసిన వెన్నెల ఎదురుగా సంజయ్ని చూసి నిర్ఘాంతపోయింది. ఆమె కళ్లలో ఒకేసారి 1000 ప్రశ్నలు మెరిశాయి. లోపలికి రావచ్చా వెన్నెల అని సంజయ్ అడిగితే ఆమె మౌనంగా పక్కకు తప్పుకుంది. లోపల గదిలో దీనస్థితిలో ఉన్న తన తండ్రిని చూసి సంజయ్ కళ్ళు చిమ్మగిల్లాయి. రాఘవయ్య గారు, నన్ను గుర్తుపట్టారా? నేను సంజయ్ని అని ఆయన కాళ్లకు నమస్కరించాడు. ఆయన కళ్లలో నీళ్లు తిరిగాయి, కానీ మాట రాలేదు. సంజయ్ వెన్నెలవైపు తిరిగి, ఎందుకు వెన్నెలా, నాకెందుకు చెప్పలేదు, నేను నీకంత పరాయివాడినైపోయానా అని గట్టిగా అడిగాడు. వెన్నెల కన్నీళ్లు తుడుచుకుని ఆత్మగౌరవంతో తలెత్తి చూస్తూ, మీరు ఎవరు సంజయ్ గారు? ఒక జిల్లా కలెక్టర్. నేనెవరు? ఒక కూలీని. నిన్న రాత్రి మీరు స్టేజిమీద ఉంటే నేను కింద ఎంగిలి ప్లేట్లు తీస్తున్నాను. ఆ ఇస్తరాకుకి ఆ స్టేజికి ఉన్నంత దూరం మన మధ్య ఉంది. ఇది 10 ఏళ్లనాటి ప్రేమ కాదు, ఇప్పుడున్నది పచ్చి నిజం. నాకు హోదా అక్కర్లేదు వెన్నెల, నువ్వు కావాలి అని సంజయ్ అంటుంటే ఆమె అడ్డుపడి, మీకు అక్కర్లేదు కావచ్చు, కాని ఈ సమాజానికి కావాలి. కలెక్టర్ భార్య ఇస్తరాకులు తీసేదని రేపు పేపర్లో వస్తే అది మీకే అవమానం. దయచేసి వెళ్ళిపోండి అని కఠినంగా చెప్పింది.
సంజయ్ అక్కడ్నుండి వెళ్ళిపోయినా వెన్నెలను వదిలిపెట్టలేదు. మరుసటి రోజునుండి అతను తన ప్రేమను నిరూపించుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టాడు. వెన్నెల పనిచేసే ఆఫీసు దగ్గరకు వెళ్లి సామాన్యుడిలా రోడ్డు పక్కన వేచి ఉండేవాడు. ఆమెను కలవడానికి సెక్యూరిటీని పంపకుండా తానే స్వయంగా వెళ్లేవాడు. ఒకరోజు వర్షం పడుతుంటే వెన్నెల బస్టాప్లో నిలబడి ఉంటే సంజయ్ తన కారాపి దిగివచ్చాడు. వెన్నెల, నేను కలెక్టర్గా రాలేదు. 10 ఏళ్ల క్రితం నీకోసం గొడుగు పట్టుకున్న ఆ పాత సంజయ్లా వచ్చాను. నువ్వు ఒప్పుకునే వరకు నేనిక్కడ్నుండి కదలను అని వర్షంలోనే తడుస్తూ నిలబడ్డాడు. వెన్నెల మనస్సు ద్రవిస్తోంది. కాని ఆమెలోని భయం ఆమెను అడ్డుకుంటోంది. సంజయ్ వర్షంలో తడవడం చూసి ఉండలేక గొడుగు పట్టుకుని దగ్గరకు వెళ్ళింది.
ఎందుకు సంజయ్ ఇదంతా? మీ పరువు పోతుంది అని అరిచింది. సంజయ్ ఆమె చేతులు పట్టుకుని, నీ ఆత్మగౌరవం నీకు ఎంత ముఖ్యమో నా ప్రేమ నాకు అంత ముఖ్యం వెన్నెలా. నువ్వు పడే కష్టం నాకు తెలుసు. నీ తండ్రి బాధ్యత నాది. కాని నువ్వు నా పక్కన లేకపోతే ఈ కలెక్టర్ పదవి కేవలం ఒక భారమైన కుర్చీ మాత్రమే అన్నాడు. వెన్నెల కళ్లల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఒక్కవైపు తన పేదరికం, మరోవైపు అతని గొప్ప మనస్సు. ఆమె ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక సంజయ్ చేతిని విడిపించుకుని ఏడుస్తూ పరుగున వెళ్ళిపోయింది. కాని సంజయ్ కళ్లల్లో ఒక నిశ్చయముంది. తను వెన్నెలను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ప్రేమ గెలవాలంటే కేవలం మనసుంటే సరిపోదు. సమాజం అనే పెద్ద అడ్డంకిని దాటాలి. ముఖ్యంగా సంజయ్ ఇంట్లోవారు ఈ విషయాన్ని ఎలా తీసుకుంటారు? సంజయ్ వెన్నెల ఇంటికి వెళుతున్నాడన్న వార్త మెల్లగా పాకి అతని తల్లిదండ్రుల చెవిన పడింది. సంజయ్ తండ్రి విశ్రాంత అధికారి. తల్లికి సామాజిక హోదా అంటే చాలా పట్టింపు. ఒకరోజు సంజయ్ ఇంటికి రాగానే హాల్లో నిశ్శబ్దం రాజ్యమేలుతోంది. సంజయ్, జిల్లా కలెక్టర్వి, నువ్వు ఆ మురికి బస్తీల్లో ఆ కూలీ అమ్మాయి చుట్టూ తిరగడమేంటి అని తండ్రి గర్జించారు. సంజయ్ నిశ్చలంగా, నాన్నా, ఆమె కూలీ కాదు, తను వెన్నెల. నేనీరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం ఆమె ఇచ్చిన ధైర్యం అని బదిలిచ్చాడు. కాని అతని తల్లి, గతం గతమే సంజయ్, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావో చూసుకో. ఆ అమ్మాయికి నీకు అస్సలు పొంతంలేదు. మన బంధువుల్లో తలెత్తుకోలేం అని తెగేసి చెప్పింది. మరుసటి రోజునుండే సోషల్ మీడియాలో, స్థానిక వార్తాపత్రికల్లో గుసగుసలు మొదలయ్యాయి. కలెక్టర్గారి ప్రేమకథ ఒక కూలీతో అనే అర్థం వచ్చేలా వార్తలు వచ్చాయి. ఆఫీస్లో సిబ్బంది కూడా ఒకరిముఖం ఒకరు చూసుకుని నవ్వుకోవడం సంజయ్ గమనించాడు. కేంద్రమంత్రి పంపిన సంబంధం కాదని ఒక సామాన్య యువతి వెనుక కలెక్టర్ తిరుగుతున్నాడనే వార్త చర్చనీయాంశమైంది. వెన్నెల పనిచేసే చోట కూడా పరిస్థితి దారుణంగా మారింది. కలెక్టర్ని పట్టావు గదా, ఇక నీకీ పనులెందుకు అని చుట్టూ ఉన్నవారు వెటకారంగా అనడం మొదలుపెట్టారు. ఆ మాటలు వెన్నెల గుండెను బాణంలా గుచ్చుకున్నాయి. సంజయ్ తల్లిదండ్రులు నేరుగా వెన్నెల ఉన్న రేకుల షెడ్డుకు వెళ్లారు. అక్కడ ఉన్న దారిద్ర్యాన్ని చూసి వారు అసహ్యించుకున్నారు. సంజయ్ తల్లి వెన్నెలతో, అమ్మా, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తాం. మా అబ్బాయిని వదిలేయ్. నువ్వు అతని పక్కన ఉంటే అది అతని కెరియర్కే మచ్చ. ఒక కలెక్టర్ భార్యగా నువ్వు 5 నక్షత్రాల హోటల్లో ఏం మాట్లాడతావ్, ఏం తింటావ్? నీవల్ల అతను నవ్వుల పాలవ్వాలా అని సూటిగా అడిగారు. వెన్నెల మౌనంగా వింటూ కన్నీళ్లు కార్చింది. ఆమెకు తెలుసు వారు చెప్పేది నిజమేనని. తన ప్రేమ సంజయ్కి శాపంగా మారుతుందేమోనన్న భయం ఆమెను వణికించింది. తల్లిదండ్రులు వెన్నెలను అవమానించారని తెలిసి సంజయ్ ఆవేశంతో ఊగిపోయాడు. అమ్మా, మీరు చూస్తున్నది ఆమె గతం మరియు ఆమె పేదరికం. కాని నేను చూస్తున్నది ఆమె వ్యక్తిత్వం. సివిల్స్ చదివే రోజుల్లో నాకు అన్నం పెట్టిన ఆ చేతులు ఈరోజు ఎంగిలి ప్లేట్లు తీస్తున్నాయంటే అది ఆమె తప్పు కాదు, విధి వంచన.
ఆమెను కాదనుకుంటే నేను ఈ కలెక్టర్ పదవిని కూడా వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని ఖరాఖండిగా చెప్పాడు. సంజయ్ నిర్ణయానికి తల్లిదండ్రులు షాక్ అయ్యారు. ఒక అమ్మాయి కోసం తన ఇంతకాలం కష్టపడి సాధించిన హోదాను కూడా తృణప్రాయంగా వదిలేస్తాడా? మరోవైపు వెన్నెల సంజయ్ భవిష్యత్తు కోసం తను అతనికి పూర్తిగా దూరమైపోవాలని నిశ్చయించుకుంది. గమ్యం దగ్గరపడుతున్న కొద్దీ పరీక్షలు పెరుగుతున్నాయి. ఒకవైపు సంజయ్ పట్టుదల, మరోవైపు వెన్నెల నిస్సహాయత. సంజయ్ ఒకరోజు సాయంత్రం వెన్నెల ఇంటికి వెళ్లి ఆమె తండ్రి ఆస్పత్రి ఖర్చుల కోసం అప్పులు తీర్చడానికి ఒక పెద్ద మొత్తంలో చెక్కునిచ్చాడు. వెన్నెల, ఇది నా బాధ్యత, దీన్ని తీసుకుని ఈ నరకం నుండి బయటపడు అని వెన్నెల ఆ చెక్కుని సున్నితంగా తిరస్కరించింది. సంజయ్, మీ అమ్మగారు అన్న మాటల్లో ఒక నిజముంది. నీ డబ్బుతో నేను రాజభవనంలోకి రావచ్చు, కాని అక్కడ ఉండే అర్హత నా సంపాదనతో రావాలి. ఇప్పుడు నేను ఈ డబ్బు తీసుకుంటే నేను నీ ప్రేమను అమ్ముకున్నదాన్నినవుతాను. నాకు నీ డబ్బు వద్దు, నా మీద నీకున్న నమ్మకం కావాలి అని తేల్చి చెప్పింది. ఆమె కళ్లలో ఆత్మగౌరవం చూసి సంజయ్కి గర్వంగా అనిపించింది.
మరుసటి రోజు నుండే వెన్నెల తన పాత సివిల్స్, గ్రూప్స్ పుస్తకాలను దుమ్ము దులిపి బయటకు తీసింది. పగలు చిన్న ఉద్యోగం చేస్తూనే రాత్రంతా దీపం వెలుగులో చదువుకోవడం మొదలుపెట్టింది. నువ్వు కలెక్టరయ్యావు సంజయ్. నీ పక్కన నిలబడాలంటే కనీసం నీకు తగ్గ స్థాయిలో నేనుండాలి అని తనలో తాను ప్రతిజ్ఞ చేసుకుంది. కాని ఆర్థిక ఇబ్బందులు ఆమెను వెంటాడుతూనే ఉన్నాయి. ఆమె తండ్రికి డయాలసిస్ చేయించడం కోసం ఆమె తన రాత్రిపూట క్యాటరింగ్ పనిని వదులుకోలేకపోయింది. ఈ విషయం తెలిసిన సంజయ్ మనసు విలవిల్లాడిపోయింది. సంజయ్ నేరుగా వెన్నెలకి సహాయం చేస్తే ఆమె తీసుకోదని అర్థం చేసుకున్నాడు. అందుకే ఒక ప్లాన్ వేశాడు. జిల్లాలో ఒక పెద్ద ఎన్జీఓ ద్వారా విద్యాశాఖలో ఒక ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ పోస్ట్ కోసం నోటిఫికేషన్ ఇప్పించాడు. దానికి కావాల్సిన అర్హతలు సరిగ్గా వెన్నెల ప్రొఫైల్కి సరిపోయేలా చూశాడు. అతను తన పిఏ ద్వారా వెన్నెలకి ఆ విషయం తెలిసేలా చేశాడు. వెన్నెల ఇంటర్వ్యూకి వెళ్ళింది. సంజయ్ అక్కడ లేకపోయినా ఆమె ప్రతిభన చూసి సెలక్షన్ కమిటీ ముగ్ధులయ్యారు. ఆమెకు ఆ ఉద్యోగం వచ్చింది. అది గౌరవప్రదమైన ఉద్యోగం మాత్రమే కాదు, మంచి జీతమున్న పొజిషన్ కూడా. ఉద్యోగం వచ్చాక వెన్నెల జీవితం ఒక్కసారిగా మారిపోయింది. ఆమె ఇప్పుడు ఎంగిలి ఇస్తరాకులు తీసే అమ్మాయి కాదు, అక్షరాస్యత ప్రాజెక్టును నడిపించే అధికారిణి. మొదటి నెల జీతం రాగానే ఆమె నేరుగా సంజయ్ ఆఫీసుకు వెళ్ళింది. సంజయ్ సీట్లో కూర్చుని ఉండగా వెన్నెల లోపలికి వచ్చి సెల్యూట్ చేసింది. Thank you collector గారు, నాకు ఈ ఉద్యోగం ఎలా వచ్చిందో నాకు తెలుసు. కాని మీరు నేరుగా డబ్బివ్వకుండా నా కష్టానికి విలువ ఇచ్చారు. అందుకే మిమ్మల్ని ప్రేమించాను అంది కళ్లల్లో నీళ్లతో. సంజయ్ లేచివచ్చి ఆమె చేతులు పట్టుకున్నాడు. ఇప్పుడు చెప్పు వెన్నెల, కలెక్టర్ భార్య అవ్వడానికి నీకు ఇంకా అడ్డంకులు ఉన్నాయా అని అడిగాడు. ఆమె నవ్వుతూ తలదించుకుంది.
వెన్నెల తనను తాను నిరూపించుకుంది. కాని సంజయ్ తల్లిదండ్రులు ఇంకా ఆమెను అంగీకరించలేదు. అప్పుడే ఒక అనూహ్యమైన మలుపు చోటు చేసుకుంటుంది. సంజయ్ తల్లి ఒకరోజు సంజయ్ పాత సామాన్లు సర్దుతుండగా అతని కాలేజీ రోజుల నాటి ఒక చిన్న పెట్టె దొరికింది. అందులో సంజయ్ రాసుకున్న పాత డైరీ, కొన్ని ఉత్తరాలు ఉన్నాయి. ఆ కుతూహలంతో ఆమె వాటిని చదవడం మొదలుపెట్టింది. ఆ ఉత్తరాల్లో సంజయ్ తను కోచింగ్ తీసుకునే రోజుల్లో ఎంతటి మానసిక ఒత్తిడికి లోనయ్యాడో, అప్పుడు వెన్నెల అతనికి ఎలా అన్నం పెట్టిందో, తన తండ్రి ఆసుపత్రి కోసం దాచుకున్న డబ్బును సంజయ్కి పుస్తకాలు కొనడానికి ఎలా ఇచ్చిందో వివరంగా ఉన్నాయి. ఒక ఉత్తరంలో సంజయ్ ఇలా రాశాడు: అమ్మా, ఈరోజు నేను బ్రతికున్నానంటే, చదువుతున్నానంటే అది వెన్నెల భిక్ష. తను నాకోసం తన భవిష్యత్తునే పణంగా పెట్టింది. ఇది చదివిన సంజయ్ తల్లికి గుండె బరువెక్కింది. తామెవరినైతే పనిమనిషి అని ఈసడించుకున్నారో ఆమె వల్లే తమ కొడుకు ఈరోజు ఈ హోదాలో ఉన్నాడని తెలిసి ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. నిజం తెలుసుకున్న సంజయ్ తల్లిదండ్రులు ఎవరికీ చెప్పకుండా వెన్నెల ఉంటున్న కొత్త ఇంటికి వెళ్లారు. అక్కడ వెన్నెల ఆఫీసుకు వెళ్లగా మంచం మీదున్న ఆమె తండ్రి రాఘవయ్యగారు వారిని గుర్తుపట్టారు. ఆయన కన్నీళ్లతో వారితో ఇలా అన్నాడు: అయ్యా, ఆనాడు సంజయ్ కలెక్టర్ అవ్వడానికి ఆటంకం కలగకూడదనే నా కూతురు మమ్మల్ని తీసుకుని అర్ధరాత్రి ఊరు వదిలి వచ్చేసింది. అప్పులవాళ్ల వేధింపులు, నా అనారోగ్యం, వీటన్నింటి మధ్య తను నలిగిపోయినా సంజయ్ పేరు ఎక్కడా బయటపడనీయలేదు. తను ఎంగిలి ఆకులు తీసింది కూడా నా ప్రాణాలు కాపాడడానికి తప్ప తన స్వార్థం కోసం కాదు. ఆ మాటలు విన్నాక సంజయ్ తండ్రికి తన హోదా మీద తనకే అసహ్యం వేసింది. ఒక ఆడపిల్ల ఇంత త్యాగం చేసిందా అని వారు నిశ్చేష్టులయ్యారు. సరిగ్గా అదే సమయంలో జిల్లాలో ఒక ప్రభుత్వ కార్యక్రమం నిమిత్తం వచ్చిన కేంద్ర మంత్రికి ఈ విషయం తెలిసింది. ఆయన సంజయ్ని పిలిపించి అందరి ముందు ఇలా అన్నారు: సంజయ్, నేను నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేయాలనుకున్నప్పుడు నీ హోదా చూశాను. కాని వెన్నెల నీ కష్టాన్ని చూసింది. ఈ రోజుల్లో ఆస్తి కోసం ప్రేమించేవారే కాని నీ గెలుపు కోసం తన జీవితాన్ని వదులుకున్న వెన్నెలలాంటి అమ్మాయి దొరకడం నీ అదృష్టం. అలాంటి గొప్ప మనసున్న అమ్మాయి నా ఇంట్లో కోడలిగా ఉండాలని నేను కూడా కోరుకుంటాను. మీ పెళ్లికి నా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. అక్కడే ఉన్న సంజయ్ తల్లిదండ్రులు వెన్నెల దగ్గరికి వెళ్లి ఆమె చేతులు పట్టుకుని క్షమాపణ అడిగారు. మమ్మల్ని క్షమించు వెన్నెల, నీ గొప్పతనం తెలియక నిన్ను తక్కువ చేశాం. నువ్వు మా ఇంటి కోడలివి కాదు, మా ఇంటి మహాలక్ష్మివి అని దీవించారు. ఆ క్షణం వెన్నెల కళ్లల్లో 10 ఏళ్ల నిరీక్షణ ఆనందబాష్పాలుగా రాలాయి. అడ్డంకులన్నీ తొలగిపోయాయి. లోకం మెచ్చిన కలెక్టర్ తనని మెప్పించిన వెన్నెలను అందరి సమక్షంలో వివాహం చేసుకునే ఘట్టం ఆసన్నమైంది. సంజయ్ వెన్నెలల వివాహం ఒక జిల్లా కలెక్టర్ పెళ్లిలా కాకుండా ఒక గొప్ప ఆదర్శానికి వేదికగా మారింది. అదే రిసెప్షన్ హాల్ ఎక్కడైతే వెన్నెల ఎంగిలి ఇస్తరాకులు తీసిందో సరిగ్గా అక్కడే ఈరోజు పూలబాటలు పరిచారు.
పెళ్లికూతురుగా వెన్నెల పట్టుచీరలో మెరిసిపోతోంది. ఆమె ముఖంలో ఒకప్పుడు ఆవేదన స్థానంలో ఇప్పుడు ఒక ప్రశాంతత, గర్వం కనిపిస్తున్నాయి. సంజయ్ పెళ్లిపీటల మీద కూర్చుని తన పక్కన ఉన్న వెన్నెల వైపు చూస్తూ మురిసిపోయాడు. జిల్లాలోని సామాన్య ప్రజలు, బస్తీవాసులందర్నీ సంజయ్ తన పెళ్లికి ఆహ్వానించాడు. ఈ పెళ్లికి ఏ హోదా అడ్డుకాదు, కేవలం ప్రేమే సాక్షి అని చాటి చెప్పాడు. కేంద్రమంత్రి దగ్గరుండి కన్యాదానం చేయగా సంజయ్ తల్లిదండ్రులు వెన్నెలను తమ సొంత కూతురు కంటే మిన్నగా చూసుకుంటూ పెళ్లి జరిపించారు. సంజయ్ వెన్నెల మెడలో మూడు ముళ్ళు వేస్తుంటే ఆకాశం నుండి పూలవాన కురిసినట్లుగా అతిథుల అక్షింతలు వారిని ఆశీర్వదించాయి. పెళ్లి ముగిసిన మరుసటి రోజు సంజయ్ జిల్లా కలెక్టర్గా మళ్లీ తన విధుల్లో చేరాడు. తన ఆఫీసులో ఉన్న కుర్చీలో కూర్చున్న సంజయ్ దగ్గరికి వెన్నెల ఒక ఫైలు పట్టుకుని వచ్చింది. ఆమె ఇప్పుడు అదే జిల్లాలో విద్యాశాఖలో ఒక కీలక బాధ్యతను నిర్వహిస్తోంది. సంజయ్ నవ్వుతూ, ఏంటి మేడం, కలెక్టర్ గారికి ఏమైనా విన్నపమా అని సరదాగా అడిగాడు. వెన్నెల అతని కళ్లల్లోకి చూస్తూ, 10 ఏళ్ల క్రితం ఒక ఆటోగ్రాఫ్ అడిగాను గుర్తుందా? ఈరోజు ఈ ఫైలు మీద సంతకం చేస్తే మన జిల్లాలో వేలాది మంది పేద పిల్లలకి చదువు అందుతుంది. అది చాలు నాకు అంది. సంజయ్ సంతకం చేసి ఆమె చేతులు పట్టుకున్నాడు. లోకం నిన్ను కలెక్టర్ భార్యగా చూస్తోంది వెన్నెల. కాని నా దృష్టిలో నువ్వు నా ప్రాణం. నువ్వు ఆనాడు ఆ ఎంగిలి ఇస్తరాకులు తీయకపోతే ఈరోజు నేను ఈ హోదాలో ఉండేవాణ్ణి కాదు. ఆ రోజు ఆ ఇస్తరాకు తీసిన చేతులు ఈరోజు వేలమంది భవిష్యత్తును తీర్చిదిద్దుతున్నాయి. అంతకంటే గర్వం నాకింకేముంటుంది అన్నాడు. సంజయ్ వెన్నెలలు కలిసి ఆఫీసు నుండి బయటకు వస్తుంటే అందరూ గౌరవంగా తలవంచారు. అది వారి హోదాకు ఇచ్చిన గౌరవం కాదు, వారి వ్యక్తిత్వానికి, ఆత్మగౌరవానికి దక్కిన విజయం. ఆ విధంగా మనసుంటే మార్గముంటుందని, ప్రేమకు పేదరికం అడ్డుకాదని నిరూపిస్తూ వారి కథ సుఖాంతమైంది. ఈ కథ హోదాకన్నా హృదయం గొప్పది అనే సత్యాన్ని చాటి చెప్పింది.